Welcome to cook at home, manchi ruchi kosam. ఇవాల్టి మన వీడియోలో ఒక సూప్ని చేసుకుందాం. అది కూడా చాలా హెల్దీగా రాగి పిండిని యూజ్ చేసి సూప్ చేసుకుందాం. ఇందులో వెజిటబుల్స్ అక్కడక్కడ క్రంచీగా నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. నార్మల్గా చలికాలం అనగానే మనకు జలుబు, దగ్గు, గొంతులో గరగర ఇలా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు మిరియాల ఘాటుతో ఇలాంటి సూప్ని కనుక చేసుకొని తాగామంటే హాయిగా ఉంటుంది. ఒకసారి ఈ సూప్ని ఎలా తయారు చేసుకోవాలో, ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా రాగి పిండి, ఉల్లి పొరకలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, sweet corn, black white pepper powder, butter, అల్లం తురుము, వెల్లుల్లిపాయ కట్ చేసి తీసుకున్నాను. అలానే రుచికి సరిపడ్డ ఉప్పు. ముందుగా రాగి పిండిని నానబెట్టుకోవాలి. ఇలా కప్లో వాటర్ వేసుకుని లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా ఇలా జారుగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి అందులో బటర్ వేస్తున్నాను నేను. బటర్ కొద్దిగా ఇలా మెల్ట్ అవుతున్న టైంలో ఉల్లిపాయలు, అల్లం తురుముని కూడా వేసేసి అల్లం తురుము పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకోవాలి. అల్లంని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురిమి పెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది. తర్వాత బీన్స్ కూడా వేసాను. వీటన్నిటిని సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే త్వరగా కుక్ అయిపోతాయి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసాను, అలానే స్వీట్ కార్న్. ఇవన్నీ చాలా త్వరగానే ఉడికిపోయే వెజిటబుల్స్ అండి, సో ప్రాబ్లం ఏం లేదు. తర్వాత రుచికి సరిపడ్డా ఉప్పు, అలానే పెప్పర్ పౌడర్స్ రెండు, black pepper powder, white pepper powder వేసి ఇలా కలిపాను. తర్వాత నేను తీసుకున్న టూ స్పూన్స్ రాగి పిండికి two and half glass water సరిపోతుంది. వాటర్ వేసేసి ఇలా బాయిల్ అయ్యేంత వరకు లిడ్ పెట్టి కవర్ చేసి కుక్ చేసుకోవాలండి. చూసారా, ఇలా బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని చూడండి, వెజిటబుల్స్ కూడా మనకు బాగా కుక్ అయిపోయాయి. ఈ టైంలో మనం రాగి పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది అందులో వేసి వెంటనే కలిపేయాలండి, లేదంటే ఉండకట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇది మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేయాలి. చూడండి, మొత్తం అంతా మెల్ట్ అయిపోయింది కదా, రాగి పిండి అందులో బాగా కలిసిపోయింది. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ దీన్ని కూడా కుక్ చేయాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ లిడ్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ కుక్ అయిపోతే సరిపోతుంది, అంతే చాలు. రాగిపిండి టూ స్పూన్సే వేసుకోండి. Two and half glass to three glasses వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే చాలా చిక్కగా అయిపోతుంది, ఉండలు కట్టేసి సూప్ లాగా ఉండదు అది. చూసారా, కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా ఈజీగా యమ్మీ యమ్మీగా వేడి వేడిగా సింపుల్ రెసిపీ రాగి పిండితో సూప్. చూసారా, రాగి సూప్ చేసుకోవడం ఎంత ఈజీ కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీరు కనుక ట్రై చేస్తే ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది మస్ట్ ట్రై రెసిపీ అని కూడా చెప్తాను. ఈ సూప్ని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తాగొచ్చు. Thank you.